బీఫామ్ పట్టా హోల్డర్స్ ఉన్నారు. నేను ఒకటే కోరుతున్నాను, ఇదే మనకి చివరి అవకాశం. నేను అమ్మవారి పెద్దింట్లో అమ్మవారి సాక్షిగా నేను వచ్చా. The problem with them sir, Raghu Raghu నాన్న, the problem with them, they are always living like a slaves for political bosses. They have to be, whoever it is, they have to be, they they didn't get independence. So they have to go, whoever is the M L A, whoever is that. I want permanent relief, whatever it is, whatever you feel reasonable. The birds are important, the nature is important, but their lives are also important. You, I request you to consider their lives and give a relieve them from this slavery. That's the only request. అందరూ ఒకసారి మీరందరూ వాళ్ళకి న్యాయం చేయమని చేతులు ఎత్తి దండం పెట్టండి చాలు. ఏ తర్వాత ఇప్పుడు నేను మనం ఎక్కువ అమ్మ స్పీచ్లు ఎక్కువ లేవు. ఏ అమ్మ చాలు చాలు, దించేయండి దించేయండి. ఎవరైనా మీరు వచ్చి అందరూ రిప్రజెంటేషన్స్ ఇవ్వచ్చు. ఇప్పుడు వారు మాట్లాడతారు, తర్వాత రఘురామకృష్ణరాజు గారు కూడా మాట్లాడతారు. Sir come sir, you say whatever you want within the within your limits. చాలా గోయల్ గారు ఏ యూపీలో ప్రిన్సిపల్ సీసీఎఫ్ చెప్పి ఇప్పుడు అడ్వైజర్గా ఉండి ఏ CEC సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీలో ఆయన ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. వారిని మాట్లాడవలసిన కోరుతున్నాం. రఘురామకృష్ణ గారు మీరు చేస్తారా, నేను చేయనా translation?
I will speak in English.
Yeah, I translate.
Good afternoon to all of you,
అందరికీ అందరికీ సాయం సభ నమస్కారాలు.
two members and the member secretary. I am privileged to be here and see the KolleruLake physically on ground.
నేను మా అందరికి CEC సభ్యుల తరఫున వచ్చి నేను చాలా అదృష్టవంతుడిని. ఇక్కడ కొల్లేరు ఇక్కడ ప్రాంతాలను అందరినీ పరిశీలిస్తానికి వచ్చాను, మిమ్మల్ని అందరినీ చూశాను.
Doctor Kamini Srinivasan and the other two M L As and Doctor Rao also, they have briefed us about the problems that you all are facing.
Yeah Srinivas గారు, ఇద్దరు ఇక్కడ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు, రఘురామకృష్ణ గారు, ప్రభాకర్ రావు, ధర్మరాజు గారు. వీళ్ళందరూ మాకు ఈ ప్రాబ్లమ్స్ అన్ని చెప్పారు, అవన్నీ మా దృష్టికి తీసుకొచ్చారు.
So there is an order from the Supreme Court which says that C E C has to look into certain aspects, and that we are on today we have seen some of the sites. Tomorrow also we will go and see some more sites, and then we will take a view as to what exactly we can do for the benefit of the pe-, local people and also for the wildlife.
ఇవాళ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మేము వచ్చి వాళ్ళు మాకు కొన్ని చెప్పారు, దాని ప్రకారం ఇవాళ కొన్ని చూసాం, రేపు కొన్ని చూసి ప్రజలకి ఏది అవసరమో అది మేము తప్పకుండా చేస్తామని చెప్పారు.
So we have certain limitations. We cannot go beyond the scope of the order that has been passed by the Honorable Supreme Court. But within that limitation, whatever best we can do, we will try to see that the people and the wildlife both coexist and live peacefully in this environment.
మాకు సుప్రీంకోర్టులో ఉన్నప్పుడు మాకు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. పర్యావరణం దాని వీళ్ళందరూ పర్యావరణంలో నిష్ణాతులు. ఆయన ఇరవై పుస్తకాలు రాశారు, ఒక పది ఇంటర్నేషనల్ కన్వెన్షన్స్ కండక్ట్ చేశారు. అలా ఆయన ఆయన చీటాసు మహారాష్ట్రలో ఆయన అన్నారు. అందరూ నిష్ణాతులు. వాళ్ళు సుప్రీంకోర్టులో పర్యావరణంతో పాటు ఏం చేయాలని కొన్ని ఏమేమి చూడాలో కూడా చెప్పారు. అవన్నీ చూసి ఆ లిమిటేషన్స్లో మేము తప్పకుండా మేము న్యాయం చేస్తాం. Thank you so much. Thank you sir. Thank you. మనం ప్రభాకర్ వచ్చి గుప్తంగా దండాన్ని రఘురామకృష్ణరాజు నువ్వు మాట్లాడు. ఈయన తెలుగులో మాట్లాడితే నేను ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ ట్రాన్స్లేట్ చేస్తాను, వాళ్ళకి అర్థం అవుతుంది. వాళ్ళ అమ్మాయి ఉంది, ఏది పాప ఏది? రమ్మను పాపను రమ్మను. రామ్మా నువ్వు రా, వాళ్ళకి చెప్పు.
ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక శాసనసభ్యులు పెద్దల కామినేని శ్రీనివాస్ గారికి
పేరేంది అందరూ తెలుసు, అక్కర్లేదు.
మరియు ఈ యొక్క కార్యక్రమానికి సెంట్రల్ నుంచి కమిటీ సుప్రీంకోర్టు ద్వారా వచ్చినటువంటి కమిటీ సభ్యులు ముగ్గురికి, మన డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణరాజు గారికి, నా సహచర శాసనసభ్యులకి, వేదిక మీద ఉన్నటువంటి.